జీఎస్టీ స్లాబుల మార్పుతో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమాలు Guntur లో చురుగ్గా సాగుతున్నాయి. ఇందులో భాగంగా నెట్ క్యాప్ ఆధ్వర్యంలో శనివారం అవగాహన ర్యాలీ సదస్సు నిర్వహించారు. జీఎస్టీ స్లాబుల మార్పు నేపథ్యంలో సోలార్ పరికరాల ధరలు తగ్గాయని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, మహమ్మద్ నజీర్, నెట్ క్యాప్ మేనేజర్ కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం మన AndhraPradesh రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక మెగా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు జరుగుతున్నాయి. జీఎస్టీ కౌన్సిల్ ఏదైతే జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణలో భాగంగా జీఎస్టీ ట్యాక్స్ని తగ్గించారు. ఇది దేశవ్యాప్తంగా అమలులో సెప్టెంబర్ ఇరవై రెండు రోజు నుంచి అమలులోకి వచ్చింది. కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ రాష్ట్రం కూడా చేయని ఒక మెగా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ని మన AndhraPradesh రాష్ట్రం జరుపుకుంటున్నాము. సో దానికే నిన్న కర్నూలులో కూడా ఒక మెగా ఈవెంట్ మనకు పిఎం గారు, సీఎం గారు పార్టిసిపేట్ చేసిన మెగా ఈవెంట్ కూడా కర్నూలులో జరిగింది మొన్నటి రోజు. ఇవి అన్ని కూడా మన AndhraPradesh రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గౌరవపడాల్సిన ఒక విషయం. సో దాంట్లో కూడా మన Guntur జిల్లాలో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ ని కవర్ చేసి agriculture department, education department, health department, M S M E, industries అన్ని డిపార్ట్మెంట్ ని కవర్ చేస్తూ ఈ రోజు ఎనర్జీ డిపార్ట్మెంట్ దాంట్లో కూడా రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్ ని కవర్ చేస్తూ ఈ కార్యక్రమంలో జరుపుకుంటున్నాము. సో దీంట్లో మన Guntur జిల్లాలో ఎక్కువ మందికి అవగాహన వచ్చింది అన్న ఒక ఐవీఆర్ఎస్ సర్వే కూడా వచ్చింది. ఇది కూడా చాలా సంతోషకరం. సో ఈ రోజు ఎవరైతే నాకు ముందు మాట్లాడిన ఎండి గారు కూడా చెప్పారు, మీ అందరూ కూడా తెలుసు, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక విషన్ ప్లాన్ ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టి దానికి ఒక పది సూత్రాలు ఇచ్చారు. దాంట్లో ఒక్క సూత్రం అంటే ఎనర్జీ సెక్యూరిటీ. దాంట్లో కూడా ఎక్కువ ఇప్పుడు మనము రెన్యూవబుల్ ఎనర్జీ వైపు వెళ్ళాలి అనే ఒక పాలసీ కూడా దానికోసం ప్రత్యేకంగా ఒక పాలసీ తీసుకువచ్చి దేశంలో వేరే ఏ రాష్ట్రం కూడా చేయని ఒక విషన్తో మన AndhraPradesh రాష్ట్రం ముందుకు వెళ్తున్నాము. సో దాంట్లో పిఎం సూర్య గారి ప్రోగ్రామ్ గురించి, అదే విధంగా ఫార్మర్స్ ఏదైతే ఫీడర్ లెవెల్ సోలరైజేషన్ ప్రోగ్రామ్ గురించి మనకి ఎండి గారు కూడా చాలా డీటెయిల్ గా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది.